Welcome to TV999 news. ఐదేళ్లలో పోలీసు వ్యవస్థలో కొన్ని తప్పులు జరిగాయి, ఒప్పుకుంటున్నాం. తప్పులను సరిదిద్దడంపై దృష్టి పెట్టాం. 2017లో తెచ్చిన ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ టెక్నాలజీని గత ఐదేళ్లలో ఎందుకు వాడకుండా పక్కన పడేశారో అర్థం కావడం లేదు. గతంలో ఓ పార్టీ ఆఫీస్పై దాడి జరిగినా పోలీసులు బాధ్యతగా వ్యవహరించలేదు. భావ ప్రకటన స్వేచ్ఛ వల్ల దాడి జరిగిందని పోలీసులు రాసుకున్నారు. ఒక పార్టీ ఆఫీస్పై దాడి జరిగితే ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు. ఒక ఎంపీని తీసుకెళ్లి కొట్టేశారు. 3 ఏళ్ల తర్వాత చర్యలు ఏంటని ప్రశ్నించడం సరికాదు. తప్పు జరిగితే 30 ఏళ్ల తర్వాత అయినా చర్యలు తీసుకోవచ్చు. న్యాయం చేసేందుకే చట్టాలు, కోర్టులు ఉన్నది. డీజీపీ ద్వారకా తిరుమలరావు.
2017లో దేశంలోనే అత్యాధునికమైనటువంటి ఫింగర్ ప్రింట్ సిస్టమ్ మనం పెట్టుకున్నాం. ఆంధ్రప్రదేశ్ మూలపడిపోయింది. మూలపడిపోయింది అంటానికి రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి నిర్లిప్తతేనా, లేకపోతే కావాలని ఇది పనిచేయకపోతే మంచిది, దొంగలు పట్టుకోవాల్సిన అవసరం ఉంటుందనుకో చేసావా అనేది కూడా ఆలోచించాలి మనం. Try to understand. ఈ విధంగా దొంగలు పట్టుకోవడానికి వేలిముద్రలు పట్టుకోవడం ద్వారా నేరస్తులు పట్టుకునే అవకాశం ఉండకూడదని చేశారా నాకు తెలియదు. ఏది ఏమైనప్పటికీ దాన్ని మళ్ళీ మేము అప్ చేసాం, ఆ సిస్టమ్ మళ్ళీ తెచ్చాం. ఆ విధంగా ప్రతి ఒక్కటి, అంటే నాకు కావాలని సిస్టమ్ గురించి మాట్లాడా, కేసుల గురించి కూడా చెప్పగలను. ఒకానొక ఆఫీస్ మీద, పార్టీ ఆఫీస్ మీద అటాక్ జరిగితే ఆయన ఎవరో భావ ప్రకటన స్వేచ్ఛ ప్రకారం మాట్లాడారు కాబట్టి ఈ పార్టీ ఆఫీస్ అటాక్ జరిగిందని చెప్పి సీడీలు ఆ విధంగా పోలీసులు రాసుకుంటే అది ఎలా కరెక్ట్ అవుతుంది? ఇందాక ఆయన అన్నారు దాడి జరిగితే దాడిని బట్టి సెక్షన్ ఉంటుంది. ఒక ఆఫీస్ మీద దాడి జరిగితే దాన్ని బట్టి సెక్షన్ ఉంటుంది, దాని ప్రకారం యాక్షన్ తీసుకోవాలా. ఒక్కడిని కూడా అరెస్ట్ చేయరా? ఇప్పుడు 3 ఏళ్ళ తర్వాత చేసిన 30 ఏళ్ళ తర్వాత కూడా చేస్తారు. కేరళలో అఫెన్స్ అయిపోయి 20 ఏళ్ళ తర్వాత ఒక ఐపీఎస్ ఆఫీసర్ని కన్విక్షన్ ఇచ్చారు. మరి కోర్టులు చట్టాలు దేనికి? 10 ఏళ్ళకైనా కానీ అన్యాయం జరిగిన వాడికి న్యాయం జరగాలి కదా, అందుకే చేయటం జరుగుతుంది. అందుకే ప్రతి ఇంతకుముందు జరిగిన విషయాలు మంచిగా చెడు కానీ సమీక్షించుకోవడం జరుగుతుంది. అన్నీ కరెక్ట్ అన్నీ రాంగ్ అని నేను చెప్పను, అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పటికప్పుడు సమీక్షించుకోవాలా. మా పనితీరు మేము ఇందాక అందుకే చెప్పింది, I'm very clear, we have to be accountable. చేసే ప్రతి పని పారదర్శకంగా ఉండాలా, చట్టాలకి లోబడి పని చేయాలా. ఇంతకుముందు పని చేయలేదా అంటే కొన్ని జరిగి ఉండకపోవచ్చు, మీకు తెలుసు, కొన్ని మన దృష్టికి వచ్చినాయి. కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లారు, ఒక ఎంపీని తీసుకెళ్ళిపోయి కొట్టేశారు అని. అది నిజమా కాదా అని తేల్చాలి కదా, తేల్చారా? తేల్చలేదు కదా. So what I'm trying to say is, ప్రతి ఒక్కదాన్ని ఆ రోజు కానీ ఈ రోజు కానీ ఆరోపణ కానీ అభియోగం కానీ వచ్చినప్పుడు అభియోగాలు ఎవరి మీద రావచ్చు, అది కానిస్టేబుల్ మీద రావచ్చు, ఎస్ఐ మీద రావచ్చు, ఎస్పీ మీద రావచ్చు, నా మీద రావచ్చు. అభియోగాలు వచ్చినప్పుడు క్లియర్ చేయించుకోవాలా, పారదర్శకత ఉండాలా, అదేవిధంగా మనకి జవాబుదారితనం ఉండాలా. అది that's what we want ensure. I can assure you on that score. ఎప్పుడు కూడా ఒకటే చెప్తాను నేను, ఈ విషయంలో ఏ విధంగా రాజీ పడేటువంటి అవకాశం లేదు.